మీలో ఎందరో మొబైల్ ఫోన్లు పోగొట్టుకుని ఉంటారు. అయితే మీలో ఎంతమందికి మీ ఫోన్ తిరిగి మీ చేతికొచ్చింది? మనం ఫోన్లు పోగొట్టుకుంటే ఎవరో పుణ్యాత్ములు తిరిగి ఇస్తే తప్ప మళ్ళీ మన ఫోన్ చూడడం దాదాపు అసాధ్యం. ఫోన్ పోయిందని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగినా మనల్ని పట్టించుకునే వారే ఉండరు కదా. పాత ఫోన్ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ మళ్ళీ కొత్త ఫోన్లు కొనేసే ఉంటారు. అయితే ఇక నుంచి సెల్ ఫోన్ చోరీకి గురైనా లేక మిస్ అయినా స్టేషన్కు వెళ్లకుండానే ఫిర్యాదు చేయవచ్చని అనంతపురం జిల్లా ఎస్పీ ఫక్కీరప్ప కాగినెల్లి తెలిపారు. జిల్లా పోలీసులకు సంబంధించినటువంటి 9440796812 వాట్సాప్ నంబర్కు కొన్ని వివరాలు పంపితే చాలు అని చెప్పారు. దీంతో అలా వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా రికవరీ చేసిన ఫోన్లను బాధితులకు అందించారు.
100 to 120 complaints రోజు మనకి చాట్ ద్వారా వస్తున్నాయి. అనంతపురం జిల్లానే కాకుండా అన్ని జిల్లాల నుంచి కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. రికవరీలు కూడా మనం రోజుకి 20 నుంచి 30 మొబైల్స్ ప్రతిరోజు ఈ మన టెక్నికల్ టీం ద్వారా మొబైల్ రికవరీ చేసి దాదాపు వారానికి 150 నుంచి 200 మొబైల్ ఫోన్లు రికవరీ చేసి మేము బాధితులకు అప్పచెప్తున్నాం. సో దీనికి కృషి చేసిన పోలీస్ సిబ్బంది మీరు అందరూ అభినందించాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా. ఎందుకంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఈవెన్ పోలీస్ స్టేషన్ వెళ్ళాల్సిన అవసరం లేకుండా మరి ఇవన్నీ ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ఇష్యూ చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఈ మొబైల్ ఫోన్ రికవరీ చేసిన 6000 మొబైల్ ఫోన్స్లో ఒకే ఒక్క కేసు కూడా నమోదు చేయలేదు మనం. ఎఫ్ఐఆర్ నమోదు చేసి మళ్ళీ మీరు కోర్టుకు వెళ్ళాలి, కోర్టు ద్వారా రిలీజ్ చేసుకోవాలి, మళ్ళీ మీకు ఇబ్బంది వస్తుందని మేము అర్థం చేసుకుని ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా పోలీస్ స్టేషన్ వెళ్లకుండా డైరెక్ట్గా మీరు పోగొట్టుకున్న మొబైల్ మళ్ళీ మీకే మీ చేతికి అందజేస్తున్నాము. ప్రజలు కూడా బాగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మనము 15 రాష్ట్రాలని ఏం చెప్పాము, దాంట్లో ముఖ్యంగా ఇతర రాష్ట్రాలైన కర్ణాటకకు సంబంధించిన 2021 మొబైలు, తెలంగాణ నుంచి 130, కేరళ 39, మహారాష్ట్ర 23, తమిళనాడు 20, ఒడిశా 6, ఉత్తరప్రదేశ్ 6, ఢిల్లీ 8, బీహార్ 5, మధ్యప్రదేశ్ 5, రాజస్థాన్ 5, పంజాబ్ 2, పశ్చిమ బెంగాల్ 3, గోవా 1, హర్యానా 2, ఇలాగ మొత్తం 4076 మొబైల్స్ వేరే రాష్ట్రానికి చెందిన వ్యక్తులకి సంబంధించిన మొబైల్ని రీకవరీ చేసి బాధితులకి పంపించడం జరుగుతుంది. ఇది ఇంకా మన రాష్ట్రంలోనే 18 జిల్లాని ఏం చెప్పామో, ముఖ్యంగా అనంతపురం జిల్లాలోనే ఎక్కువ, ఎందుకంటే మేము స్థానికులు కాబట్టి.